హాయ్ పిల్లలు, నమస్కారం. ఈరోజు మనం ఒక భలే సరదా కథ వినబోతున్నాం. ఈ కథలో బోల్డెడంత తెలివి, ఇంకా చాలా నవ్వు కూడా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, కథ వినడానికి రెడీయా? సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? మన కథలో హీరో ఎవరో తెలుసా? ఆయనే తెనాలి రామకృష్ణ. ఎంత పెద్ద సమస్యనైనా సరే చిటికెలో అలా పరిష్కరించేస్తాడు. ఆయన చాలా తెలివైనవాడు. ఆయన తెలివితేటల గురించి బోలెడు కథలున్నాయి. అందులోంచి ఈరోజు మనం ఒక భలే కథ విందాం. అయితే మన కథ ఎలా మొదలవుతుందంటే రాజుగారి విచారంతో. అనగనగా ఒక పెద్ద రాజ్యం. దాని పేరే విజయనగర సామ్రాజ్యం. ఆ రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే రాజుగారు పరిపాలించేవారు. ఆయన చాలా మంచి రాజు, చాలా గొప్పవాడు కూడా. కాని ఏమైందో ఏమో, ఒకరోజు ఆయన చాలా చాలా దిగులుగా, విచారంగా ఉన్నారు. అంత పెద్ద రాజుగారు ఎందుకంత విచారంగా ఉన్నారు? ఏం జరిగుంటుంది పాపం? అయ్యో పాపం! అసలు విషయమేంటంటే వాళ్ళమ్మగారు చనిపోయే ముందు ఒకే ఒక్కటి అడిగారట. అదేంటో తెలుసా? ఒక మామిడిపండు. కాని ఆ టైంకి రాజుగారు ఆ పండును తీసుకురాలేకపోయారు. అమ్మ చివరి కోరిక అది అంత చిన్న కోరిక తీర్చలేకపోయానని ఆయన మనసు చాలా బాధపడిపోయింది. సరే, రాజుగారి బాధకు మరి పరిష్కారమేమైనా దొరికిందా చూద్దాం. ఏంటా బంగారు పరిష్కారం? రాజుగారలా బాధపడటం చూసి కొంతమంది బ్రాహ్మణులకు వాళ్ల కొంచెం దురాశెక్కువ. ఒక ఐడియా వచ్చింది. రాజుగారి బాధను అడ్డం పెట్టుకొని ఎలాగైనా డబ్బు సంపాదించాలననుకున్నారు. వెంటనే వాళ్ళు రాజుగారి దగ్గరికెళ్ళి, మహారాజా, బాధపడకండి, మీరు బంగారంతో చేసిన మామిడి పండ్లను దానం చేస్తే మీ అమ్మగారి ఆత్మకు తప్పకుండా శాంతి కలుగుతుంది అని చెప్పారు. వాళ్ళు నిజంగా రాజుగారికి మంచి చేయడానికే చెప్పారా? అంతే. అమ్మగారి ఆత్మశాంతించాలనే ఒకే ఒక్క ఆలోచనతో రాజుగారు వందల కొద్ది బంగారు మామిడి పండ్లను దానం చేయడం మొదలుపెట్టారు. రాజ్యం ఖజానా మొత్తం ఖాళీ అయిపోతోంది. అయినా సరే ఆయన ఆ దానాలు ఆపనేలేదు. ఇక్కడే అసలు మజా. ఇప్పుడు మన హీరో ఎంట్రీ ఇస్తాడు. రామలింగం వచ్చి ఎలాంటి వింత వైద్యం చేస్తాడో చూద్దామా? అయితే మన తెలివైన తెనాలి రామలింగానికి విషయం ఇట్టే అర్థమైపోయింది. ఇదంతా ఆ బ్రాహ్మణులాడుతున్న నాటకం, వాళ్ల దురాశ అని కనిపెట్టేశాడు. ఆహా, వీళ్ల సంగతి తేలుస్తాను, వీళ్లకొక మంచి గుణపాఠం చెప్పాలి అని మనసులో అనుకున్నాడు. వెంటనే ఆయన బుర్రలో ఒక భలే ప్లాన్ తట్టింది. ఆ ప్లాన్ ఏంటో తెలుసా? ఫస్ట్ అదే బ్రాహ్మణుల్ని తన ఇంటికి పిలిచాడు. తర్వాత, అయ్యా, మా అమ్మగారు కూడా చనిపోయే ముందు ఒక కోరిక కోరారు అని చెప్పాడు. ఇక మూడో స్టెప్, ఆ కోరిక తీర్చడానికి మీ అందరికీ నేను వాతలు పెడతాను అన్నాడు. వాతలు పెట్టడమంటేంటో తెలుసా? వేడివేడి ఇనుప కడ్డీలతో ఒంటిమీద కాల్చడమన్నమాట.
ఆ మాట వినగానే ఆ బ్రాహ్మణులకి గుండె జారిపోయింది. అమ్మో, వాతలా అని భయంతో గజగజా వణికిపోయారు. వెంటనే పరుగో పరుగు లెగెత్తుకుంటూ రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయారు. మహారాజా, కాపాడండి, రామలింగం మమ్మని చంపేస్తున్నాడు అని ఫిర్యాదు చేశారు. ఇప్పుడు మొదలైంది అసలు కథ. చూద్దాం ఈ గొడవతో ఎవరు ఏం పాఠం నేర్చుకున్నారో. రాజుగారికి చాలా కోపం వచ్చింది. వెంటనే రామలింగాన్ని పిలిపించి ఏంటిదంతా అని గట్టిగా అడిగారు. కాని రామలింగం అస్సలు భయపడలేదు. చాలా నెమ్మదిగా, ప్రశాంతంగా రాజుగారికి అసలు విషయం చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు చూడండి రామలింగం ఎంత తెలివిగా మాట్లాడాడో. ఆయన ఇలా అన్నాడు, ప్రభూ, మీ అమ్మగారు చనిపోయే ముందు మామిడిపండ్లడిగారు. ఆమె ఆత్మ శాంతించాలని మీరు బంగారు మామిడిపళ్ళు దానం చేశారు కదా. అలాగే మా అమ్మగారు కూడా చనిపోయే ముందు తన ఒంటికి వాతలు పెట్టించుకోవాలని కోరింది. మరి ఆమె ఆత్మ శాంతించాలంటే నేను వీళ్లకు వాతలు పెట్టాలి కదా అనడిగాడు. చూశారా ఎంత తెలివిగా వాళ్ల ప్లాన్నే వాళ్లకి తిప్పికొట్టాడో. రామలింగం చెప్పింది వినగానే రాజుగారికి ఒక్క క్షణంలో అంతా అర్థమైపోయింది. ఓహో, ఇదా సంగతి అనుకున్నారు. ఆ బ్రాహ్మణుల దురాశ తెలిసిపోయి ఆయనకు గట్టిగా నవ్వొచ్చేసింది. రామలింగం తెలివిని చూసి భలే మెచ్చుకున్నారు. సరే పిల్లలు, మరి ఈ కథ వల్ల మనమేం నేర్చుకున్నాం? ఒకటి, దురాశ అస్సలు మంచిది కాదు. అత్యాశకు పోతే కష్టాలు తప్పవు. ఇక రెండోది, డబ్బు బంగారం కన్నా తెలివే చాలా గొప్పది. తెలివి ఉంటే ఎలాంటి పెద్ద సమస్యనైనా సరే ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. మరి ఎలా ఉంది మన తెనాలి రామకృష్ణ కథ? అందరికీ నచ్చిందా? ఇలాంటి భలే భలే సరదా కథలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ వినాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మళ్ళీ ఇంకో మంచి కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు.